ఓకేనండి, హాయ్ వ్యూవర్స్, నేను మీ నవ్య రేణుకుంట్ల అండ్ మీరు చూస్తున్నారు Telugu varadhi ఛానల్. ఓకే, మొన్న నేను అప్లోడ్ చేసిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అండ్ సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారు. Thanks for watching my video. మీరు ఇలాగే నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. సో మొన్న నేను చెప్పాను కదా ఇంకో ఫై ఇంకో మంచి పాయింట్తో మేము ముందుకు వస్తానని, అలాగే ఇంట్రెస్టింగ్ పాయింట్ ఇవాళ మేము ముందుకు వచ్చానండి. అదేంటంటే మీ సెల్ ఫోన్ నెంబర్తో మీ ఏజ్ ఎలా తెలుసుకోవడం అనేది నేను ఇవాళ చెప్పబోతున్నాను. యా, అది ఎలాగో మా డాడీ మీకు చెప్తారు. ఓకేనా?
నమస్తే అండి. మీ సెల్ ఫోన్ నెంబర్లోని లాస్ట్ అంకె తీసుకోండి. ఆ తీసుకున్న అంకెకు రెండు ఇంటూ చేయండి. చేశారా? ఆ చేస్తే వచ్చిన జవాబుకు ఐదును ప్లస్ చేయండి. అప్పుడు వచ్చిన జవాబుకు మళ్ళీ యాభైను యాభైను ఇంటూ చేయండి. ఇప్పుడు వచ్చిన జవాబులో జవాబుకు పదిహేడు వందల అరవై ఆరు ప్లస్ చేయండి. ఇప్పుడు వచ్చిన జవాబులో నుండి మీ యొక్క పుట్టిన సంవత్సరాన్ని తీసేయండి. ఇప్పుడు మూడు అంకెల జవాబు వస్తుంది. ఆ జవాబులో నుండి ఫస్ట్ అక్షరం మీ cell phone number last number, మిగతా రెండు నెంబర్లు మీ యొక్క వయస్సు. ఇదండి. నమస్తే.
ఓకే, మీకు అర్థమైంది కదా? ఓకే, మీరు ట్రై చేసి చూడండి. మీకు వచ్చిన ఆన్సర్ని నాకు కామెంట్ బాక్స్లో సెండ్ చేయండి. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ని తెలుసుకోండి, ఎంజాయ్ చేయండి. అండ్ మనం మళ్ళీ నెక్స్ట్ వీక్ కలుసుకుందాం. నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మళ్ళీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, bye.